హాయ్, హలో, అస్సలం వాలేకుమ్, నమస్తే, welcome back to my channel simple videos two five one. ఈరోజు మీ ముందుకు ఓ మంచి రెసిపీతో అయితే వచ్చేసానండి. అదేనండి చికెన్ పకోడీ. ఎంతో ఈజీగా సులువుగా చేసుకునే చేసుకునే చికెన్ పకోడీ అండి. అయితే నేను చేసినట్టుగా ఒకసారి ఇలా చేసి అయితే చూడండి, అప్పటికప్పుడు ఫ్రై చేసేయచ్చండి చికెన్ పకోడీ. దీన్ని అయితే మనం ఎలాంటి ఫ్రిడ్జ్లో పెట్టి టూ అవర్స్ వరకు సోక్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే చక్కగా నీట్గా వాష్ చేసుకున్నానండి. ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకొని అందులో ఆ చికెన్లో అనేది వాటర్ లేకుండా కాసేపు జల్లెల్లో వేసి ఉంచేయండి. తర్వాత ఇక్కడ నేను హాఫ్ కేజీకి తగినంత ఉప్పు వేసుకున్నాను. తర్వాత అందులోనే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నానండి, టూ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత తగినంత పసుపు వేసుకున్నాను. తర్వాత నేను ఇక్కడ లిక్విడ్లా వేసాను చూడండి, అదైతే గ్రీన్ చిల్లీ పేస్ట్ అండి, దాన్ని అయితే వేసుకున్నాను. అదైతే రెడీమేడ్దేనండి, బాటిల్దే. తర్వాత చికెన్ మసాలా, తర్వాత గరం మసాలా కూడా వేసుకున్నాను. చికెన్ మసాలా అయితే ఫుల్ ప్యాకెట్ వేసేసానండి. అదైతే ఫైవ్ రూపీస్ ప్యాకెట్ కదండి, కరెక్ట్గా సరిపోతుంది హాఫ్ కేజీకి. అదే అది మొత్తం వేసుకున్నాను. తర్వాత గరం మసాలా కూడా వేసుకున్నానండి, కొంచెం గరం మసాలా మిగిలింది. తర్వాత అందులో పెరుగు వేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఫుడ్ కలర్ అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి. వేయడం వల్ల ఏంటంటే కలర్ అయితే వస్తుంది, దానివల్ల అయితే టేస్ట్లో అయితే ఏ మార్పు ఉండదు. అది వేయడం వల్ల అయితే టేస్ట్ అనేది రాదు, కానీ కలర్ కోసం అయితే వేసాను నేను. మామూలుగా అయితే నేను ఆ కలర్ని అయితే వేయనండి. ఇది వీడియో కోసం పెడుతున్నాను కాబట్టి మీకు కలర్ఫుల్గా కనిపించాలని కలర్ అయితే యాడ్ చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక నిమ్మకాయ తీసుకొని రసం తీసి దానిలో విత్తనాలు అనేవి లేకుండా తీసేసి కల వేసానమాట. అందులోనే ఇక్కడ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నాను చూడండి. త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. బైండింగ్ కోసం కార్న్ఫ్లోర్ వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే మంచి బైండింగ్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడైతే టూ స్పూన్స్ వరకు వెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. వేసుకొని బాగా చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మనం మసాజ్ చేసినట్టుగా మిక్స్ చేయాలి. ఇక్కడైతే వీడియోనైతే నేను కొంచెం స్పీడ్లో పెట్టాను అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ వెనిగర్ వేసానండి. హాఫ్ టీ స్పూన్ వరకు ఉంటుంది, అంతే వేసుకున్నాను, చాలా తక్కువ వేసుకున్నాను అనమాట. అలా వేయడం వల్ల ఏంటంటే మనం అప్పటికప్పుడు ఫ్రై చేసినా కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. మనం చేస్తే మనం మిక్స్ చేసిన ఆ చికెన్ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. అలాగే ఇందులో బాగా మిక్స్ చేసేసి నేను మూత పెట్టేసుకున్నాను కదండి. అలాగే ఇప్పుడు అయితే ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు స్పూన్తో బాగా మిక్స్ చేసుకొని ఒక్కొక్క పీస్ లాగా మనం కొద్ది గ్యాప్ ఇంచుకుంటూ వేసుకున్నామంటే చికెన్ పకోడీ అనేది చక్కగా ఫ్రై అవుతుందండి. మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే ఎలాంటి మార్పు ఉండదండి. మనం సోక్ చేసి పెట్టాలి, నైట్ అంతా పెట్టాలి అనుకుంటాం కానీ పెట్టొచ్చండి. అలా కూడా అలా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఇలా ఒకసారి నేను చేసినట్లుగా అయితే ఒకసారి చేసి చూడండి. టేస్ట్ అయితే ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఒక్కో పీస్ వేసిన తర్వాత మరీ ఎక్కువగా వేసేయకండి. మనం ఆయిల్ వేసిన క్వాంటిటీకి బట్టి ఎన్ని పీసెస్ అయితే దానిలో పడతాయో ఆ బ్యాచ్కి వచ్చేసి అన్ని పీసెసే వేయండి. మరీ ఎక్కువగా వేయడం వల్ల కూడా ఏంటంటే మనకైతే బాగా ఫ్రై అవ్వవండి. ఫ్లేమ్ అయితే నేను ఇక్కడ స్టవ్ ఫ్లేమ్ అయితే మీడియంలో పెట్టుకున్నానండి. ఫుల్ అయితే అస్సలు పెట్టొద్దు. మీడియంలో పెట్టి స్లోగా పెట్టేసి వదిలేయండి, అదే ఫ్రై అవుతుంది. ఇదైతే నేను ట్వంటీ మినిట్స్ తర్వాత చూసానన్నమాట. అంత టైం తీసుకుంటుంది. చక్కగా ఫ్రై చేసుకోండి. స్లోగా స్లోగా ఫ్రై చేస్తేనే ఆ టేస్ట్ అనేది మనకి బాగుంటుందన్నమాట. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి మీకు కూడా ఎలా వచ్చింది అనేది చేయ నాకైతే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో అయితే ఇంతవరకు చూసిన చూసిన వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ అండి, నా చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరైతే నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, మీరు నా వీడియోకి లైక్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇంకొంతమందికి చేరుతుందండి. అలా చేరడం వల్ల నా వీడియో అయితే మంచి అందరూ చూస్తుంటే ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకా చేయాలనే ఉత్సాహం అనేది నాలో వస్తుందండి. ఇలా నా వీడియోని చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే నా వీడియోస్ అన్నిటికీ లైక్స్ ఇచ్చారంటే ఇంకొంతమందికి చేరడం వల్ల నాకు అనేది మంచి మంచి వీడియోస్ ఇంకా చేయాలన్న మోటివేట్లా ఉంటుందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి న్యూ మెంబర్స్ అయితే. అలాగే నా వీడియోని అయితే తప్పకుండా లైక్ ఇవ్వండి, మర్చిపోవద్దండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయకుండా అయితే తప్పకుండా లైక్ ముందు లైక్ చేసి చూడండి వీడియోని. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తాయండి. నేను అలాగే హోమ్ బేకింగ్ చేస్తానండి. మీకు బేకింగ్ రిలేటెడ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రాసెస్ వీడియోలోకి అయితే వెళ్దాం. ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను కదండి. కొన్ని ఆనియన్స్ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని కాస్త నిమ్మరసం అనేది చల్లుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మన పిల్లలకి ఎంతో ఇష్టమైన చికెన్ పకోడీ అయితే మనం హెల్తీగా ఇంట్లోనే చక్కగా చేసి పెట్టుకోవచ్చండి. అలానే మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవాళకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మరి బాయ్ అండి. అల్లా హాఫీజ్. Please subscribe my channel.